మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని మేము తలంచుతూ ఉన్నాము. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో మేము రాసేటటువంటి కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. మా బ్లాగ్ని మీరు చూస్తూ ఉండండి. మీ యొక్క ప్రార్థన అవసరాలు మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదే విధముగా మా యూట్యూబ్ ఛానల్ను కూడా మీరు దర్శించండి. మా యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేస్తే మా సందేశాలను ఎప్పటికప్పుడు మీరు చూసే అవకాశం కూడా మీకు కలుగుతుంది. కాబట్టి మా యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకముగా తెలుగు సందేశాలకు ఒక ఛానల్ ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ సందేశాలకు ఒక ఛానల్ ఉంది. ఈ ఛానల్స్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్కి సహకారం అందించండి. ఇప్పటికే మాకు ఆర్థిక సహకారం అందిస్తున్న వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మేము వందనాలు తెలియజేస్తూ ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఛానల్లో యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమ సందేశాన్ని అందించాలి అన్నదే మా యొక్క లక్ష్యముగా ముందుకు వెళ్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా వారి ప్రేమ సందేశాన్ని ఈరోజు దాదాపు 30 దేశాల్లో ప్రజలు చూసి దేవుని యొక్క సత్యాలు తెలుసుకుంటూ ఉన్నారంటే అది మీ ప్రార్థనల వల్ల, మీరు తోడ్పాటు వల్ల అది సాధ్యపడింది. భవిష్యత్తులో కూడా మీరు ఇదే రకమైనటువంటి సహకారం మాకు అందిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యములో నుండి మార్కు సువార్త 12వ అధ్యాయములో నుండి మరి ఒక సత్యాన్ని మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్త 12వ అధ్యాయము 35వ వచనము నుండి మనం చూద్దాం. ఒకప్పుడు యేసు దేవాలయములో బోధించుచుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి? నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను. దావీదు ఆయనను ప్రభు అని చెప్పుచున్నాడే, ఆయన ఎలాగు అతని కుమారుడగునని అడిగెను. సామాన్య జనులు ఆయన మాటలు సంతోషముతో వినుచుండిరి.
ఈరోజు ఈ యొక్క వాక్య భాగములో మీరు గమనిస్తే ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన జీవితములో చివరి వారములో యెరూషలేములో మనకు కనిపిస్తూ ఉన్నాడు. దేవాలయములో ఆయన మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆ రోజు బుధవారం, ఇంకో 2 రోజుల తర్వాత శుక్రవారం రోజున ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ వేయబడేటటువంటి రోజు. 2 రోజులకు ముందు దేవాలయములో ఆయన ఈ ముఖ్యమైన ప్రశ్న వారిని అడిగాడు. ఆ ప్రశ్న ఏంటంటే, క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి? నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను. దావీదు కుమారుడు మెస్సయ. యూదులు ఒక మెస్సయ కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. మెస్సయ అంటే వారిని రక్షించేటటువంటి రక్షకుడు. ఒక రక్షకుడి కోసము వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుడు తన వాగ్దానములలో ఈ యొక్క రక్షకుని గురించి స్పష్టముగా తెలియజేశాడు. అబ్రహామిక్ కవెనెంట్ అన్నాం దాన్ని. అబ్రహాముతో దేవుడు ఒక నిబంధన చేసినప్పుడు భవిష్యత్తులో ఈ ప్రపంచములో ఉన్నటువంటి వంశములన్నిటినీ ఆశీర్వదించేటటువంటి ఒక రక్షకుణ్ణి పంపిస్తాను అని అబ్రహాంకు దేవుడు తెలియజేశాడు. అదేవిధంగా దావీదుకు తెలియజేశాడు. దావీదు, నేను నీతో ఒక నిత్యమైన నిబంధన చేస్తూ ఉన్నాను. నీ యొక్క సంతానములో ఒక వ్యక్తి యొక్క రాజ్యమును, సింహాసనమును నేను నిత్యమైనదిగా, నిరంతరముగా ఉండేదిగా చేస్తానని దేవుడు దావీదుతో ఒక నిబంధన చేశాడు. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనములో మనం దాని గురించి చదువుతాం. ఈ యొక్క నిబంధనలు యూదులకు తెలుసు. వారు ఈ యొక్క రక్షకుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆ రక్షకుడు ఒక మానవుడు మాత్రమే అని వారు అనుకుంటూ ఉన్నారు. దావీదు వలె మా శత్రువులైనటువంటి రోమీయుల నుండి మమ్ములను విడిపించేటటువంటి రక్షకుడు మాకు కావాలి. దావీదు వలె యుద్ధాలు చేసి మమ్ములను విడిపించేటటువంటి మెస్సయ మాకు కావాలి అని వారు అనుకుంటూ ఉన్నారు.
అయితే ఈ యొక్క మెస్సయ మానవుడు మాత్రమే కాదు, ఈ మెస్సయ ఒక బోధకుడు మాత్రమే కాదు, ఒక ప్రవక్త మాత్రమే కాదు, ఆయన మానవ రూపములో ఉన్న దేవుడు. ఆ సత్యం వాళ్ళకి అర్థం కాలేదు. యేసుక్రీస్తు చేస్తున్నటువంటి బోధలు వారు వింటూ ఉన్నారు. ఆయన దేవుని కుమారుణ్ణి అంటూ ఉన్నాడు. అబ్రహాము కంటే ముందే నేను ఉన్నాను అంటూ ఉన్నాడు. పరలోకములో దేవుని సముఖము నుండి నేను వచ్చాను అని అంటూ ఉన్నాడు. ఆ మాటలన్నీ వారికి దైవ దూషణలాగా వినిపించినాయి. బ్లాస్ఫెమీ అంటాం, బ్లాస్ఫెమర్. యేసు క్రీస్తు దైవ దూషణ చేస్తూ ఉన్నాడు అని వారు ఆయన మీద నింద మోపారు. 2 రోజుల తర్వాత శుక్రవారము ఆయనకు ఆ తీర్పు తీర్చబడినప్పుడు యేసు క్రీస్తు మీద వారు మోపిన నేరం అది, ఈయన దైవ దూషణ చేస్తూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారికి దేవుని వాక్యాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు నేను దైవ దూషణ అంటూ ఉన్నారు కదా, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను. 110వ కీర్తనలో ఈ మాట మనకు కనిపిస్తుంది. ప్రభువు నా ప్రభువుతో చెప్పినని దావీదు అంటూ ఉన్నాడు. దావీదుకు కుమారుడైనటువంటి రక్షకుడు దావీదుకు ప్రభువు ఎలా అయ్యాడు? ప్రభువు నా ప్రభువుతో అంటున్నాడంటే తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి దేవునితో అంటున్నటువంటి మాటలు కీర్తన 110లో దావీదు రాశాడు. పరిశుద్ధాత్మ చేత ఆయన మరి ఇన్స్పైర్ అయ్యి ఆ మాటలు రాయటం జరిగింది. అక్కడ దైవిక త్రిత్వము మనకు కనిపిస్తూ ఉంది. దైవిక త్రిత్వములో ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు. ఈ ముగ్గురు ముగ్గురు ప్రత్యేకమైనటువంటి విభిన్నమైన వ్యక్తులు. అయితే ముగ్గురు సమానమైనటువంటి వ్యక్తులు. దైవిక లక్షణాలు ముగ్గురుకు సమానంగానే ఉంటాయి. అందుకనే తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి దేవుడిని ప్రభువా అని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన కూడా ఒక దైవిక వ్యక్తే. దేవుడు ఎప్పుడు కూడా భక్తుణ్ణి ప్రభువా అని పిలవడు. దేవుడు ఎప్పుడు కూడా ఏదో ఒక దేవదూతను ప్రభువా అని పిలవడు. ఆయన ప్రభువా అని పిలిచింది కేవలము కుమారుణ్ణి, లేకపోతే పరిశుద్ధాత్ముణ్ణి. దావీదు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. ఆయనకు కుమారుడైనటువంటి ఈ యొక్క క్రీస్తు దావీదుకు ప్రభువు కూడా అయ్యాడు. కాబట్టి దావీదు తన కుమారుణ్ణే ప్రభువా అని పిలవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మన కొడుకుల్ని మనము ప్రభువా అని పిలవం, కానీ దావీదు పిలిచాడు. ఎందుకంటే ఆయన యొక్క సంతానము, ఆయన యొక్క కుమారుడైన క్రీస్తు కేవలము మానవుడు మాత్రమే కాదు గాని ఆయన దేవుని కుమారుడు, మానవ రూపములో ఈ భూమి మీదకు వచ్చినటువంటి దేవుడు. దావీదుకు ఆ సత్యం అర్థమైంది. అయితే ఈ శాస్త్రులకు పరిసయ్యులకు ఆ గొప్ప సత్యము అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క వాక్యమును సరిగ్గా అర్థం చేసుకోలేదు. యేసు క్రీస్తు ప్రభువు యొక్క ఆ దైవిక స్వభావము ఈ యొక్క మాటల్లో మనకు కనిపిస్తూ ఉంది. అదే విధముగా ఆయన దావీదు కుమారుడు అని పిలుచుకోవటానికి సంపూర్ణముగా యోగ్యుడు. ఆయన వంశావళి చూడండి. మత్తయి సువార్త 1వ అధ్యాయములో మీరు చూస్తే దావీదు యేసుక్రీస్తు ప్రభువు వంశావళిలో మనకు కనిపిస్తాడు. అదేవిధంగా లూకా సువార్త 3వ అధ్యాయములో కూడా మనకు యేసుక్రీస్తు ప్రభువు యొక్క వంశావళి కనిపిస్తుంది. ఆ వంశావళిలో కూడా మనకు దావీదు కనిపిస్తాడు. కాబట్టి ఈ వైపు ఆ వైపు, తండ్రి వైపు తల్లి వైపు ఈ యొక్క దావీదు యొక్క శరీర సంబంధమైనటువంటి సంతానముగానే యేసు క్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. ఆయన కన్యక గర్భము ద్వారా వచ్చినప్పటికీ మరియమ్మ గారు కూడా దావీదు సంతానమే. యేసు క్రీస్తు ప్రభువుకు లీగల్ ఫాదర్ అంటే చట్టంలో ఆయనకు తండ్రి అయినటువంటి యోసేపు గారు కూడా మరి ఒక దావీదు కుమారుడే. కాబట్టి ఈ లోక సంబంధముగా, శరీర సంబంధముగా యేసుక్రీస్తు ప్రభువు దావీదు కుమారుడు.
అదే విధముగా ఆయన ప్రవర్తన చూడండి. ఆయన ప్రవర్తనలో రాజరికం మనకు కనిపిస్తుంది. ఎక్కడా భయపడటం కానీ, ఎక్కడా పారిపోవటం కానీ మనం చూడం. ఆయన ధైర్యముగా అందరినీ ఎదుర్కొన్నాడు. ఆయన ఎంతో మరి ఆ యొక్క ఇంగ్లీష్లో మనం అంటాం కదా డిగ్నిటీ, ఎంతో డిగ్నిటీతో తన శత్రువులను ఎదుర్కోవటం, మరణాన్ని మరి ముందు ఉంచుకొని కూడా, సిలువ శిక్షను ముందు ఉంచుకొని కూడా ఆయన ఒక రాజకుమారుని వలె ఆ యొక్క తీర్పును కూడా ఎదుర్కోవటం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆయన ప్రకృతిని శాసించటం కానివ్వండి, అద్భుతాలు చేయటం కానివ్వండి, వాటన్నిటిలో ఆయన యొక్క రాజరికం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ప్రవచనాల నెరవేర్పు, పాత నిబంధనలో అనేక మెస్సియానిక్ ప్రాఫెసీస్ ఉన్నాయి. అంటే రాబోయేటటువంటి రక్షకుడు ఎలా ఉంటాడు, ఆ ప్రవచనాలన్నీ ప్రభు అయిన యేసుక్రీస్తులో నెరవేరటం మనం చూస్తాం. ఇంతకుముందు చెప్పినట్టు 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనములో దావీదుకు దేవుడు చేసినటువంటి వాగ్దానం యేసుక్రీస్తు ప్రభువునందు నెరవేరింది. అదేవిధంగా కీర్తన 89వ అధ్యాయంలో మీరు చూస్తే దేవుడు అక్కడ ఒక నిత్యమైనటువంటి నిబంధన గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దాన్ని దావీదు కుమారుని ద్వారా నెరవేరుస్తాడన్న సత్యం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనములో మీరు చూస్తే అక్కడ ఏమని ఉంటుందంటే, బెత్లెహేము ఎఫ్రాతా, నీవు యూదా గ్రామములలో స్వల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వస్తాడు అని దేవుడు చెప్పాడు. బెత్లెహేము దావీదు యొక్క గ్రామం, దావీదు పుట్టినటువంటి గ్రామం, దావీదు పెరిగినటువంటి గ్రామం. ఆ గ్రామములోనే దావీదు కుమారుడైనటువంటి యేసు క్రీస్తు కూడా జన్మిస్తాడు అని మీకా ప్రవక్త ప్రవచించాడు. ఆ ప్రవచనము యేసు క్రీస్తునందు నెరవేరింది. కీర్తన 16వ అధ్యాయములో మనం చూస్తే, నీ అభిషక్తుడు కుళ్ళు పట్టడు అని దావీదు చెప్తూ ఉన్నాడు. అది యేసు క్రీస్తు ప్రభువు సమాధి చేయబడి మరి మరణం యొక్క కుళ్ళును చూడకుండానే సజీవుడిగా తిరిగి లేస్తాడు అన్నటువంటి సత్యము కీర్తన 16 ప్రవచనంలో మనకు కనిపిస్తూ ఉంది. అది కూడా క్రీస్తునందే నెరవేరింది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువే స్వయముగా కీర్తన 110ని వారికి చెప్తూ ఉన్నాడు. మీరు కీర్తన 110లో దావీదు అన్న మాటలు చూడండి. ప్రభువు నా ప్రభువుతో చెప్తూ ఉన్నాడు, నీకు ఒక దేవుని సముఖములో ఒక సింహాసనం మీద కుడి పార్శ్వమున కూర్చుండు అని చెప్తూ ఉన్నాడు అన్నటువంటి గొప్ప ప్రవచనం వారికి తెలియచేశాడు. అది ఎంతో గొప్ప ప్రవచనం. ఎందుకంటే సువార్తలలో 3 సువార్తల్లో అది రాయబడింది. అపోస్తల కార్యములు 2వ అధ్యాయంలో చూస్తే పేతురు గారు దాన్ని చెబుతూ ఉన్నాడు. 1వ కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో చూస్తే అపోస్తలుడైన పౌలు గారు దాని గురించి చెప్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా 2 సార్లు అది మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ గొప్ప ప్రవచనములో దైవిక త్రిత్వం కనిపిస్తూ ఉంది. యేసు క్రీస్తు ప్రభువు ఆయన దేవుని కుమారుడు, దావీదు కుమారుడు మాత్రమే కాదు, దేవుడు కుమారుడు అన్నటువంటి సత్యం కూడా అక్కడ మనకు కనిపిస్తుంది. ఇది అర్థం చేసుకోవటం ముఖ్యం. ఎందుకంటే ఐడెంటిటీ, యేసుక్రీస్తు ఎవరు అన్న దాని మీదే మన యొక్క నిత్య జీవం కూడా ఆధారపడి ఉంటుంది. యేసుక్రీస్తు ఎవరు? ఆయన ఒక ప్రవక్త అండి, లేకపోతే ఒక సంఘ సంస్కర్త అండి, ఒక బోధకుడండి, ఒక మత స్థాపకుడండి. ఆ విధముగా మనం చూస్తే మనం రక్షణ పొందలేం. ఈ ప్రపంచంలో చాలామంది ఆ తప్పు చేస్తారు. యేసు క్రీస్తు ప్రభువును వారు ఒక మత స్థాపకుడుగా, గురువుగా, బోధకుడుగా, ప్రవక్తగా, సంఘ సంస్కర్తగా, మంచి మాటలు చెప్పినవాడుగా, పేదలకు సహాయం చేసిన వాడు అంత మాత్రంగానే వారు చూస్తారు. అయితే అవి కాదు. ఆయన దేవుడు, ఆయన మెస్సయ్య, దావీదు కుమారుడు, దేవుని కుమారుడు, ఈ లోకమునకు మనలను రక్షించటానికి వచ్చినటువంటి వాడు. ఆ సత్యాన్ని అర్థం చేసుకున్న వారికి మాత్రమే రక్షణ కలుగుతుంది. ఆ సత్యాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడే ఈ యొక్క దేవుని సత్యాలు మొత్తము మనకు అర్థమవుతాయి. జెహోవాస్ విట్నెసెస్ కానివ్వండి, మార్మన్స్ కానివ్వండి, ఇంకా రకరకాల మతాలు కానివ్వండి, అవన్నీ చెప్పేది, అవి చెప్పేటటువంటి అసత్యాలు కానివ్వండి, అవి క్రీస్తు యొక్క వ్యక్తిత్వం గురించే.
Who is Jesus? క్రీస్తు ఎవరు? యేసు ప్రభువే ఆ మాట అనేక సార్లు అడిగాడు. ఆ ప్రశ్న చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ ప్రశ్నకు సమాధానం తెలియకపోతే మనకు రక్షణ లేదు. రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో మనం చదువుతాం కదా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. యేసు ప్రభువని నీ హృదయమందు విశ్వాసముంచాలి, అప్పుడే రక్షణ. ఇక్కడ శాస్త్రులతో కూడా యేసు ప్రభువు అదే మాట అంటూ ఉన్నాడు. దావీదు ఎవరి గురించి చెప్తూ ఉన్నాడు? ప్రభువు నా ప్రభువుతో అంటూ ఉన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి దేవుడి గురించి చెప్తూ ఉన్నాడు. దావీదుకు తన కుమారుడు కనిపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తన కుమారుడు దేవుని కుమారుడు అన్న సత్యము కూడా ఆయన అర్థం చేసుకున్నాడు. ఆయన దావీదు కుమారుడు, దేవుని కుమారుడు ఎలా కాగలిగాడు? ఎలా కాగలిగాడంటే పరలోకములో దేవుని కుమారుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ఈ భూలోకానికి కన్య మరియ ద్వారా, అంటే దావీదు యొక్క సంతానములో ఆయన జన్మించబట్టే అది సాధ్యపడింది. కాబట్టి మెస్సయానిక్ ప్రాఫెసీస్ అన్ని మనం చూసినప్పుడు, అంటే క్రీస్తు గురించి చెప్పబడినటువంటి ప్రవచనాలు మనం చూసినప్పుడు అవన్నీ కూడా క్రీస్తునందు నెరవేరినాయి అని మనం చూడాలి. కాబట్టి వంశావళి ప్రకారము యేసుక్రీస్తు ప్రభువు దావీదు కుమారుడు, ఆయనలో నెరవేరినటువంటి ప్రవచనాలను బట్టి ఆయన దావీదు కుమారుడు. అంత మాత్రమే కాదు, అద్భుతాలలో కూడా యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలు చూడండి. గుడ్డివారు ఆయన నడిచి వెళ్తూ ఉన్నప్పుడు వారు అరుస్తూ కేకలు పెట్టేవారు, దావీదు కుమారుడా మాకు స్వస్థత అనుగ్రహించు, దావీదు కుమారుడా నా యొక్క బిడ్డ చనిపోయింది, నా బిడ్డను మరణంలో నుండి లేపు అని వారు ప్రాధేయపడ్డారు. యేసుక్రీస్తు ప్రభు తన దైవిక శక్తిని వారికి చూపించాడు. గుడ్డివారికి చూపునిచ్చాడు, కుంటివారు నడిచేటటువంటి శక్తినిచ్చాడు, మోగవారు మాట్లాడేటటువంటి శక్తినిచ్చాడు, మరణించినటువంటి వారిని మరణములో నుండి తిరిగి లేపాడు. దావీదు కుమారుడా మాకు సహాయము చేయి అని ఎవరైనా ఆయన్ని అభ్యర్థిస్తే ఆయన శక్తిని వారికి చూపించాడు. కాబట్టి ఆయన శక్తిలో కూడా ఆయన దైవిక కుమారుడు, దావీదు కుమారుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క దైవిక లక్షణాలను మీరు గమనిస్తే అవి క్రీస్తులో కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవుని గురించి మనం మాట్లాడుకునేటప్పుడు దేవుడు ఎంతో ప్రేమామయుడు, కరుణామయుడు అని మనం చెప్పుకుంటాం. అవే క్రీస్తునందు మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవుని గురించి చెప్పేటప్పుడు మనం ఆయన ఆమ్నై ప్రజెంట్ అంటాం, అంటే సర్వాంతర్యామి. క్రీస్తు కూడా ఆయన సర్వాంతర్యామి. పునరుత్థానం తర్వాత చూడండి, ఆయన అనేక చోట్ల తన శిష్యులకు ప్రత్యక్షం అవటం మనం చూస్తాం. ఆయన ఆమ్నై పొటెంట్, దేవుని వలె ఆమ్నై పొటెంట్ అంటే సర్వశక్తి కలిగినటువంటి వాడు. ఆయన ఆమ్నిషియంట్ అంటే దేవుని వలె సర్వజ్ఞుడు, సర్వము తెలిసినటువంటి వాడు. కాబట్టి దేవుని యొద్ద మనం చూసేటటువంటి లక్షణాలు ఆమ్నైషియన్స్, ఆమ్నై ప్రజెన్స్, ఆమ్నై పొటెన్స్, అవన్నీ కూడా క్రీస్తునందు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మనము చూస్తే ఈ యొక్క కీర్తన 110లో రాయబడినటువంటి ప్రవచనము యేసు క్రీస్తు ప్రభువు తన శిష్యులకు గుర్తు చేయటము మనం చూస్తూ ఉన్నాం. ఆయన చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క విమర్శకులను కూడా ఆయన అదే ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. దావీదు ఎందుకు ఈ మాట చెప్పాడు? సమాధానం మీ దగ్గర ఉందా? ఆ సమాధానం తెలుసుకున్న వారికే రక్షణ కలుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు దావీదు కుమారుడు, దేవుని కుమారుడు అని మనం గ్రహించాలి. ఆ గ్రహింపు ఈ రోజున మీకు కలగాలన్నదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రోజున మార్కు సువార్త 12వ అధ్యాయములో నుండి దావీదు కుమారునిగా, అందరికీ ప్రభువైనటువంటి దేవుని కుమారునిగా మీ గురించి చూడటానికి మీరిచ్చినటువంటి యొక్క అవకాశమును బట్టి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క సత్యము అందరూ తెలుసుకొని మారు మనస్సు పొంది రక్షణ పొందటానికి వారికి సహాయం చేయండి. అనారోగ్యముతో బాధపడుతున్న మా సోదరి సోదరులను మీరు ఆదరించండి. మీ యొక్క బలమైన హస్తముతో వారిని స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. Thank you.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.